Pure cotton sarees. Mangalagiri అంటేనే చేనేత. మంగళగిరి చేనేత చీరల్లో కాటన్ చీరలు ప్రసిద్ధి చెందినవి. ఆ మంగళగిరి కాటన్ చీరల్లో అన్నీ అట్లాగే చెప్పుకుంటారు, మీది మీరే గొప్ప అనుకుంటారు. అంతే, మాది మాదే గొప్ప. నిజంగానే మేము అద్భుతమే చేస్తాం, చేనేతకు సహకారం అందిస్తున్నాం. మాది మేము చెప్పుకోవాలండి. అది చూడండి, క్లాత్ చూస్తేను క్వాలిటీలు చూస్తేను తెలుస్తాయి. మా ఒక్కళ్ళ దగ్గరే కాదు, మంగళగిరిలో చాలా మంది దగ్గర ఇలా ఉంటాయి. వేరువేరుగా చీరలు చూసుకుని అలా చేయమాకండి. బార్డర్ చూడండి, ఇంత చిన్న బార్డర్ వచ్చి ఇట్లా చేసాము. కాటన్ చీరలు అనగానే పెద్దవాళ్లే కట్టుకోవాలి చీరలు అన్న ఫీల్ కలుగుతుంది మీకు. ఒక్కసారి వీడియోలో చాలాసార్లు ఇంతకు ముందు కూడా చెప్పా, చిన్నవాళ్ళు ఒక్కసారి హ్యాండ్లూమ్ శారీ కట్టుకోండి, డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి. సోషల్ మీడియా బాగా అభివృద్ధి చెందింది కదా, రకరకాలుగా చేస్తున్నారు కదా మీరు కూడాను. మీ ఫోటోలో, వాట్సాప్లో, డిపి పిక్కుల్లో అన్నిట్లో కూడాను, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మీ ఇష్టం. ఈ చీర కట్టుకోండి, ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి, లేకపోతే అదే బ్లౌజ్ కలర్ వస్తుంది. దీనికి అన్ని కూడా sari with blouse. I am support handloom అని పెట్టండి. ఎంతమంది అప్రిషియేట్ చేస్తారో తెలుసా మిమ్మల్ని. అది హ్యాండ్లూమ్కి సపోర్ట్ చేసినట్టు అంత మంచిగా వస్తాయి. కలర్స్ చూడండి, ఒక్క బార్డర్లోనే ఒక్క వెరైటీలోనే మన దగ్గర ఎన్ని రంగులు చేయించాము. మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు కృషితో మన సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన నూలు దారంతో తయారు చేసిన hundred by one twenty count యారంతో తయారు చేసిన pure handloom Mangalagiri cotton sarees. Price కూడా చాలా తక్కువ ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై రూపాయలు, పద్దెనిమిది వందలు, పదహారు వందల రూపాయలు, పదహారు వందల యాభై రూపాయలు స్టార్టింగ్ ప్రైస్. ఇది పంతొమ్మిది వందల యాభై కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. ఇలాగా చాలా గ్రాండ్గా ఉంటాయి. స్పెషల్గా తయారు చేయించిన చీరలు లేటెస్ట్ మోడల్స్లో. కాటన్ చీర కూడా ఎంత ఇదిగా చెప్తారేంటి అని అనుకుంటారేమో, అలాగే ఉంటాయి. మంగళగిరిలో స్పెషలే కాటన్ శారీస్, పట్టు కాటన్ మిక్స్ యార్న్ చీరలు మన దగ్గర ఉన్న వెరైటీస్ కూడా వేరే చోట ఉండవు. అంత డిజైన్గా తయారు చేస్తాం. కాటన్ శారీస్లో మంగళగిరి చీర ఉన్నంత హాయిగా సౌకర్యవంతంగా వేరే నేతలో ఉండదు. మంగళగిరి లైట్ వెయిట్ వచ్చి అంత మంచిగా వచ్చే కారణమే అది. లైట్ వెయిట్ వస్తుంది. థ్రెడ్ బార్డర్లో చీరలు గడి చీరలాగా వస్తుంది. ఇలాగా కాంట్రాస్ట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చి మంచి డిజైనర్స్ గా తయారు చేయించిన చీరలు, లేటెస్ట్ మోడల్స్. ఇలా చూడండి, కలర్ దానికి కాంట్రాస్ట్ కలర్ది పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్, ఇది కూడా థ్రెడ్ బార్డర్ వస్తుంది. కాటన్స్ లో స్పెషల్ వెరైటీ, పెద్దవాళ్ళకే కాదు చిన్నవాళ్ళు కూడా మంగళగిరి కాటన్ చీరలు కట్టుకునేటట్లుగా తయారు చేయించిన చీరలు. ఇది థ్రెడ్ బార్డర్ పదహారు వందల యాభై రూపాయలు. కలర్స్ చూడండి, ఎంత మంచి మంచి కలర్స్. ఏదో చీర ఎవరిదో ఎందుకండి, హల్దీ ఫంక్షన్ కి చీర కట్టేయండి ఎవరైనా సరే, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని లేదు. హల్దీ ఫంక్షన్ కి చీర కట్టేయండి, మీరు పసుపు పోసేయండి అందరి మీద, మీ చీర మీద పోస్తే మళ్ళీ పదహారు వందల పంతొమ్మిది వందల రూపాయల చీర. ఎంజాయ్ చేయండి.
ఫేస్ ఎంత బ్రైట్ గా ఉంటుందో తెలుసా? ఆ పసుపు మీద పడినప్పుడు ఆ ఫంక్షన్ లో మీరే దేవతలా కనబడతారు. వాళ్ళందరికీ మంచి జరుగుతుంది. ఆ నవ్వులతోనే వాళ్ళకి శుభం జరుగుతుంది. హల్దీ ఫంక్షన్స్ అప్పుడు చీరలు కట్టుకోండి, ఇట్లాంటి చాలా స్పెషల్ గా ఉంటది. అందరూ సిల్క్ చీరలు, వేరే చీర, ఏదేదో హల్దీ ఫంక్షన్ చీరలు అనుకుంటారు. హ్యాండ్లూమ్ సపోర్ట్ చేయండి. హల్దీ ఫంక్షన్ కి హ్యాండ్లూమ్ చీర కట్టుకోండి. ఏమైతుంది, వేలకు వేల చీరలు ఖర్చు పెడతారు, భోజనాలకు పెడతాం కదా. హ్యాండ్లూమ్ సపోర్ట్ చేయండి. మంగళగిరికి రండి, Chillapalli handlooms లో చీర కొనండి అని చెప్పను. మీ ఊర్లో దగ్గరగా ఉన్న హ్యాండ్లూమ్ స్టోర్కు పోండి, అక్కడ తీసుకోండి. మంచిగా ఉన్న వెరైటీస్ ఉంటాయి. స్పెషల్ కలర్స్ ఎక్కడ బాగున్నాయి, మంచి మంచిగా ఎక్కడుందో చూసుకోండి. హనుమంతరావు గారు ఊరు పేరు చెప్పనులేండి, బాగోదు. ఆ ఊరు అయితే మన దగ్గరలో పలానా ఊరుందిగా హ్యాండ్లూమ్ది, వాళ్ళకి ఎక్కడా అని చెప్పని అంటారు కదా, దానికోసం అని చెప్పి చెప్తున్నాను. నేను చెప్పిన ఆ చేనేతకు సహకారం అందించండి అని చెప్పిన ఆ మాటకి, చేయూతనివ్వండి అని చెప్పిన మాటకి మంగళగిరి వచ్చి వాళ్ళ బాబు మ్యారేజ్కి పెట్టుబడి పెడతానికి అందరికీ చీరలు పెట్టడం కోసం మన దగ్గరకు వచ్చి తీసుకున్నారు. మీరు చెప్పిన మాట కోసం వచ్చామండి అని అన్నారు ఆ ఊరు నుంచి. మీ దగ్గరలో పలానా ఊరుంది కదా అండి అంటే, అవి ఇంతకు ముందు పెట్టామండి, ఆ చీరలన్నీ మా ఊర్లో తెలిసిన వాళ్ళకే కదా, అవన్నీ వాడేస్తారు కదా, మీ మంగళగిరి చీరలు పెడదామని చెప్పి వచ్చామన్నారు. అది ఒక రకమైన సాటిస్ఫై. మేము ఎంత ధరకు అమ్మాము, వాళ్ళు ఎంత కొన్నారు అనేది అది తర్వాత విషయం. అలా వచ్చి తీసుకోవటం ఎంత గర్వకారణం. మా మగ్గం వాళ్ళతో కూడా ఫోటో దిగారు ఆయన అక్కడ. మా అన్ని చీరలు కొన్నారు, అంత స్పెషల్గా ఉంటాయి. అది జీవితాంతం గుర్తుండిపోయే విషయం అండి. అది బాబు పెళ్లికి ఫలానా చోట వచ్చి హ్యాండ్లూమ్ చీరలు, పెట్టుబడి చీరలు కొన్నారు అనేది గుర్తుండిపోతుంది, తరతరాలకి గుర్తుంచుకుంటారు ఆ సంఘటన. అందుకోసం అని చెప్పి హ్యాండ్లూమ్కి సపోర్ట్ చేయండి. స్పెషల్గా ఉన్న మోడల్స్ వస్తాయి మా దగ్గరికి. అటువంటి కస్టమర్స్ చాలా మంచిగా వస్తుంటారు. లేటెస్ట్గా ఉన్న మోడల్స్ ఉంటాయి. ఎప్పటికప్పుడు స్పెషల్గా తయారు చేస్తున్న చీరలు చాలా గ్రాండ్గా ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్స్, ఒరిజినల్ మంగళగిరిలో మన సొంతంగా తయారు చేసింది, సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన నూలు దారంతో చేసిన చీరలు చాలా స్పెషల్గా గ్రాండ్గా తయారు చేయించాం. లేటెస్ట్ మోడల్స్ వస్తాయి. కలర్స్ ఒక్కొక్క దాంట్లో చూసారు ఎన్ని రంగులు ఉన్నాయో, అన్ని మోడల్స్, అన్ని కలర్స్, అంత వెరైటీస్ వస్తాయి. చాలా డిఫరెంట్గా ఉంటాయి. లేటెస్ట్గా తయారు చేయించిన వెరైటీస్ వస్తాయి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. హ్యాండ్లూమ్లో మన దగ్గర ఉన్నంత మోడల్స్ కానీ కలర్స్ మనమే సొంతంగా డైయింగ్ చేస్తాం కాబట్టి అన్ని రంగులు మనం ఏర్పాటు చేయగలుగుతున్నాం. ఇది ఉట్టి ప్లెయిన్ శారీస్, జరీ బార్డర్ లేకుండా పదమూడు వందల యాభై రూపాయలు. ఎంత మెత్తగా ఉంటాయో, ఎంత బాగుంటాయో ఇవి. అందరూ చీరలే కట్టుతున్నారు కదా, సరదాగా ఉంటది. లాంగ్ ఫ్రాకులు, డ్రెస్సులు, నైటీలు ఇంత మంచిగా ఉంటాయి, స్పెషల్గా ఉంటది కదా. అంత చీరలే కడతారు అనుకుంటే ఎలాగా? కుట్టించుకోండి మీరే, క్రియేషన్ మీరే ట్రెండ్ చేయాలి, ఎవరో చేసింది కాదు. ట్రెండ్ సెట్ మీరే చేసుకోండి. కాటన్ చీరల్ని డ్రెస్సులుగా కుట్టించుకోండి, ఎంత బాగుంటాయి. అలా చేసుకునే వేరువేరుగా బాటిక్ వాళ్ళు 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 వేలకు వేలు డబ్బులు తీసేది. అదేదో మీరే చెప్పి మీరే చేయించుకోండి.
ఈ చీర అయిపోతుంది. ఒకటే వచ్చింది. సిల్వర్ గడి, ప్యూర్ కాటన్, సిల్వర్ జరీ బార్డరు, పంతొమ్మిది వందల యాభై రూపాయలు. ఈ చీర వెంటనే అయిపోతుంది. స్టోర్లో ఎవరైనా షాప్కి వచ్చి ఇక్కడ స్టోర్కి వచ్చి చూస్తే కొనేసుకుంటారు. ఆన్లైన్ దేవత మరి ఎవరికో అదృష్టం ఉందో, మేము ఇచ్చే అదృష్టం మాకుంటది, వాళ్ళకేముంది, వాళ్ళు ఇక్కడ కాదు ఇంకో చోట కొంటారు. ఏ దేవతకి ఈ చీర మేము ఇచ్చే అదృష్టం మాకు కలుగుతుందో కానీ చీర చాలా బాగుంది, సూపర్ గా ఉంది. సిల్వర్ జరీ వచ్చి కాటన్ చీర అంటే నమ్మరు, కట్టుకున్నాక దగ్గరకు వచ్చి చూస్తే తప్ప తెలీదు. ప్రైస్ కూడా చాలా తక్కువ, పంతొమ్మిది వందల యాభై రూపాయలు. స్పెషల్గా ఉన్న మోడల్స్ ఇలా డిజైనర్స్ గా చేసిన చీరలు ఉంటాయి మంగళగిరి చీరలో. స్పెషల్ వెరైటీ కాటన్స్ లో లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషను, స్పెషల్ గా తయారు చేయించిన Mangalagiri thread border, zari border saris, latest variety. ఇలా కలర్ కాంబినేషన్స్ స్పెషల్ గా ఉన్న డిజైనర్స్ వస్తాయి. షాప్ మంది హైవే మీద ఉంటుంది, కొండపనేని టవర్స్ దగ్గర. ఒకసారి స్టోర్కి రండి. Chillapalli handlooms, Mangalagiri.